హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఇక్కడ ఒక వార్త, ఇది పేపర్లో వచ్చిన వార్తే మిత్రులారా, నేను స్వయంగా చెప్పట్లేదు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం ys jagan పర్యటనలపై కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోంది. ys jagan క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకు వెళ్లకుండా ఆటంకాలు సృష్టిస్తోంది అన్నది ఈ వార్త సారాంశం. ఇందులో భాగంగానే ys జగన్కు హెలికాప్టర్లు ఇవ్వనీయకుండా చేసేందుకు ప్రభుత్వ పెద్దలు కుట్రలకు దిగారట. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు. వివరాలు ఏంటంటే, ఇటీవల ys jagan రాప్తాడు నియోజకవర్గం పర్యటనలో ప్రభుత్వ వైఫల్యం బహిర్గతమైన విషయం తెలిసిందే. ys jagan రాప్తాడులో హెలిప్యాడ్ వద్దకు చేరుకున్న వెంటనే ప్రజలందరూ హెలికాప్టర్ను చుట్టుముట్టారు. తమ అభిమాన నేతలను కలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో హెలిప్యాడ్ విండ్ షీల్డ్ దెబ్బతిన్నది. దీంతో ys జగన్ను వదిలేసి హెలికాప్టర్ వెళ్ళిపోయింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ వైఫల్యంపై తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా వచ్చాయి. ఈ క్రమంలో కూటమి సర్కారు కొత్త కుట్రలకు తెరలేపిందట. ఈ ఘటనపై విచారణ పేరుతో పైలట్కు ఏదైతే ఉందో నోటీసులు జారీ చేసిందట. దీంతో ys jagan జగన్కి హెలికాప్టర్ని ఇవ్వనివ్వకుండా చేసేందుకే ప్రభుత్వం పెద్ద కుట్రలు చేస్తోంది అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇదే కాకుండా మరోవైపు హెలికాప్టర్ ఘటనపై మరుసటి రోజే హోంమంత్రి అనిత డ్రామా అంటూ వ్యాఖ్యలు చేశారు. ఇందుకు కొనసాగింపుగా హెలికాప్టర్ సంస్థలకు ప్రభుత్వం వేధింపులకు గురి చేసిందట. ఈ ఘటనపై ఇప్పటికే సంస్థలు డీజీసీఏకు నివేదిక కూడా అందించాయట. అయితే నివేదిక ఇచ్చిన పోలీసుల విచారణ పేరుతో పైలట్, కో పైలట్లను ప్రభుత్వం వేధింపులకు గురి చేయడం గమనార్హం. సో ys jagan ప్రయాణించిన హెలికాప్టర్ విండ్ షీల్డ్ దెబ్బతిన్న ఘటనలో విచారణకు హాజరు కావాలని హెలికాప్టర్ నిర్వహణ సంస్థ పైలట్, కో పైలట్లకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. దీంతో వారు బుధవారం విచారణకు హాజరు కానున్నారు. అంటే సో చెన్నే కొత్తపల్లిలోని రామగిరి పోలీస్ సర్కిల్ కార్యాలయంలో ఈ విచారణ జరగనుంది. అక్కడ ముందస్తుగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇది వార్త సారాంశం. సో ఎందుకు భయపడుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి హెలికాప్టర్ ఇవ్వకుండా ఏ సంస్థ కూడా? అలాగే క్షేత్రస్థాయిలో ఆయనకు వస్తున్న ఏదైతే ఉందో ఆ ప్రజాదరణ, ఇవన్నీ మనం ఎక్కువగా మాట్లాడితే కేసులు అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. అందుకని ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను నేను. సో ఇది తప్పు కదా కదా, ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి ఒకసారి, తప్పు.